నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో తుఫాన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇది భారీ అల్లకల్లోలం. ఇది ఏ క్షణంలోనైనా కానీ తీరం దాటే అవకాశం ఉంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ తుఫాను తాకిడికి మహావృక్షాలే పడిపోవచ్చు. ఎందుకంటే తాజాగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి భారీ దెబ్బ తగలబోతుంది. అతిపెద్ద తిరుగుబాటు పార్టీలో రాబోతుంది. రాజ్యసభ సభ సభలో రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న పదకొండు మంది ఎంపీలలో తొమ్మిది మంది ఎంపీలు పార్టీ మారుతున్నారన్నటువంటిది సమాచారం. దీనిపై జగన్మోహన్ రెడ్డి వైఖరి ఎలా ఉంటుందన్నది ఒక ప్రశ్న. అయితే ఒక ఎంపీ మాత్రమే జగన్తో మిగులుతాడు, అది ఎవరనేది ఊహించవచ్చు. ఈ తొమ్మిది మంది ఎంపీలు ఖాళీ అవుతుంటే వీళ్ళు టీడీపీలోకో జనసేనలోకో బీజేపీలోకో కొందరు కొందరు చేరే చేరిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుందని రాజకీయ వర్గాల సమాచారం. అయితే ఊహాగానమే ఇప్పటివరకు ఇది. అయితే రాజకీయాలలో ఏం జరుగుతుంది, చివరి నిమిషం వరకు కూడా క్రికెట్లో లాస్ట్ బంతి ఒక రెండు పరుగులు ఉన్నాయంటే ఎవరు విజయం సాధిస్తారు, ఎవరు విజయం సాధించగలరు అనేటటువంటి పరిస్థితులు, టెన్షన్ పడేటటువంటి పరిస్థితులు చాలా చూస్తున్నాం గతంలో. అదేవిధంగా రాజకీయంలో కూడా చివరి క్షణం వరకు కూడా ఏం జరుగుతుందో చెప్పలేము. కానీ రాజకీయ సమాచారం ఆధారంగా ఫ్యాక్ట్స్, ఇన్సైడ్ సమాచారం, రాజకీయ ఆధారంగా వచ్చినటువంటి సమాచారం ఆధారంగానే జర్నలిజం కావచ్చు, అలాగే పత్రికలలో కావచ్చు చెప్పాల్సి ఉంటుంది. అయితే ఢిల్లీ నుంచి కానీ అమరావతి నుంచి వివిధ రాజకీయ వర్గాల నుంచి తెలుస్తున్నటువంటి సమాచారం ఏంటంటే, ఇద్దరు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరబోతున్నాడని, అలాగే ఆయనతో పాటు బీదా మస్తాన్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరబోతున్నాడని, ఈ ఎవరైనా వైసీపీ రాజ్యసభ ఎంపీలు కూటమిలో ఏ పార్టీలోకి చేరినా వారికి అదే సీటును ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గ్యారంటీ ఇచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. రాజ్యసభ ఎన్నికలు ప్రత్యేకంగా జరుగుతాయి. రాజ్యసభ ఏ సీటుకైనా రాజ్యసభ ఎన్నికల్లో విడిగా నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఓటేస్తారు. అందుచేత తొమ్మిది మందే కాదు పది మంది, ఎంతమంది ఎక్కువైనా కానీ వైసీపీ ఎంపీలు పార్టీ మారినా అందరూ మళ్ళీ గెలవచ్చు. కూటమికి ఉన్న నూట అరవై ఐదు మంది ఎమ్మెల్యేల మద్దతు ఉండగా ఎవరూ కూడా ఓడిపోరు. అందువల్ల చంద్రబాబు గ్యారంటీ ఇచ్చారని మళ్ళీ రాజ్యసభకు వెళ్ళవచ్చు అని. అయితే తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు సభ్యులు రాజ్యసభ ఎంపీలు టీడీపీలోకి మారుతున్నారని, ఆ మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాను, మూడవ వ్యక్తి గొల్ల బాబురావు, ఐదుగురు వ్యక్తులు ఐదుగురు బీజేపీలో చేరుతున్నారని, నలుగురైతే గ్యారంటీగా చేరుతారన్నటువంటిది సమాచారం. అయితే ఒక్క వైవి సుబ్బారెడ్డి మాత్రమే జగన్తో మిగులుతారని, విజయసాయిరెడ్డి కూడా బీజేపీలో చేరిపోతున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే కన్ఫర్మేషన్ అయితే లేదు. కొంతమంది ఏమో విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి మాత్రమే మిగులుతారని, మరి కొంతమంది విజయసాయిరెడ్డి నాయకత్వంలోనే ఈ ఆపరేషన్ జరుగుతోందని. అయితే విజయసాయిరెడ్డి పాత్రపై స్పష్టత లేదు. ఇంకా దీనిపై రెండు రకాలుగా వినిపిస్తున్నాయి వెర్షన్లు. మొదటిది, పొలిటికల్ అప్రూవర్గా మారి జగన్కు సంబంధించినటువంటి కేసుల గురించి తెలుసు గనుక ఈ కేసుల్లో తాను ఏటూగా ఉన్నాడు కనుక తనను వాటి నుంచి తప్పిస్తే ఈ కేసుల వివరాలు చెప్తానని కూటమికి విజయసాయిరెడ్డి హామీ ఇచ్చాడు అని, ఈ విధంగా పొలిటికల్ అప్రూవల్గా మారి జగన్కు వ్యతిరేకంగా వీరందరినీ పార్టీ మార్పించడంలో విజయసాయిరెడ్డి కీలక పాత్రధారి అన్నది రాజకీయ వర్గాల్లో కొందరు చెబుతున్నటువంటి ఒక వెర్షన్. ఇంకా రెండవ వెర్షను, జగనే విజయసాయిరెడ్డిని బీజేపీలోకి పంపిస్తున్నారు అని. గతంలో చంద్రబాబు గారు కూడా సీఎం రమేష్ గారిని, అలాగే సుజనా చౌదరి గారిని, టీజీ వెంకటేష్ ఇట్లాగా రాజ్యసభకి పంపించారు కదా ఎంపీలని, అలాగే బీజేపీలోకి పంపించేశారు కదా. అదే స్టాండ్ మొన్న సార్వత్రిక ఎన్నికల్లో కూడా వాళ్ళు ప్రధాన పాత్ర పోషించారని కూడా అనుకుంటున్నటువంటిది. అయితే కనుక చంద్రబాబు బాటలోనే జగన్మోహన్ రెడ్డి కూడా నడుస్తున్నాడు. తను నమ్మిన వారిని బీజేపీ ఎన్డీఏలోకి పంపించి ఒక లైన్ ఏర్పాటు చేసుకుంటున్నాడు. అందువలన జగన్ పంపిస్తే విజయసాయిరెడ్డి వెళతాడు, లేదంటే వెళ్ళడు. ఇది రెండో వెర్షన్. అయితే వీటిపై ఏది నిజమో ఏది అబద్ధం అన్నది ఇంకా క్లారిటీ కన్ఫర్మేషన్ అయితే లేదు. ప్రస్తుతం ఈ రెండు అభిప్రాయాలు బలంగా వినిపిస్తున్నటువంటి సందర్భము. భవిష్యత్తులో మోడీ సంస్థలు జగన్మోహన్ రెడ్డిపై ఎలా వ్యవహరిస్తాయి, దాన్ని బట్టి ఈ రెండు వెర్షన్లు కూడా ఎలా ఉంటాయి అన్నటువంటిది క్లారిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇక పదకొండు మంది ఎమ్మెల్యేలు ఇప్పుడున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఏడుగురు పార్టీ మారుతున్నారు అన్నటువంటి సమాచారం కూడా వస్తుంది. ఇది ఒక వెర్షన్. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు పార్టీ మారతారన్నది అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి కూడా సమాచారం ఉందని, అసెంబ్లీ ఎన్నికలలో వైసీపీ ఓడిపోతుంది, ఓడిన తరువాత రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరతారని, అయితే రాజ్యసభలో బీజేపీకి బలం ఇప్పుడు దగ్గర దగ్గరగా సరిపోయేలానే ఉంది, వైసీపీ అవసరం కూడా లేదు. కానీ అవసరమన్నా జగన్ మద్దతు ఇస్తూ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తున్నారు ఎప్పుడైనా కానీ. అయితే కొన్ని కీలకమైనటువంటి బిల్లులకు వైసీపీ మద్దతు ఇవ్వకపోతే రాజకీయ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని తన ఉనికిని కాపాడుకునే పరిస్థితులలో మద్దతు ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒరిస్సాలో బీ బిజు జనతాదళ్ పది ఏళ్ల నుంచి కూడా బీజేపీకి మద్దతు ఇస్తూ వచ్చింది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల తరువాత బిజు జనతాదళ్ బీజేపీకి వ్యతిరేకంగా వైఖరిని తీసుకుంది. అయితే ఈ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఉమెన్ ఎంపీ బీజేపీలో చేరిపోయారు. కాబట్టి ఒరిస్సా తరహాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బీజేపీకి వ్యతిరేకంగా రాజకీయ వైఖరిని తీసుకున్న ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదని బీజేపీలో ఉన్నటువంటి అనుమానము. ఇటీవల ఢిల్లీ ధర్నాలో ఇండియా కూటమి నేతలకు నేతలను ఆహ్వానించడము, జగన్మోహన్ రెడ్డి వారు రావడము, సంఘీభావం తెలపడము. అయితే కాబట్టి ఈ ఆపరేషన్లో క్లారిటీలు అయితే ఇంకా రావాలి. కానీ వీళ్ళు ఈ రాజ్యసభ ఎంపీల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఎక్కువగా పారిశ్రామికవేత్తలు ఉన్నారు. ప్రభుత్వంలో ప్రభుత్వంతో ఎప్పుడు కూడా నిరంతరము సంబంధాలు కలిగినటువంటి వాళ్ళు అంత ఈజీగా ప్రతిపక్షంలో ఉండి నెగ్గుకు రాలేరు. కాబట్టి ఇంకా చూసుకుంటే ఆర్ కృష్ణయ్య, పిల్లి సుభాష్ చంద్రబోస్ జనసేనలో చేరతారన్నటువంటి వార్తలు కూడా ఇప్పుడు బలంగా వినిపిస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంతన్నది తెలియదు. తన ప్రాంతంలో గో ఉభయ గోదావరి జిల్లాలలో జనసేన ప్రాబల్యం ఉంది కాబట్టి పిల్లి శబ సుభాష్ చంద్రబోసు చేరతారన్నది ఇందులో అనుకుంటున్నటువంటి విషయం. అయితే నిజమా అబద్ధమా అన్నది క్లారిటీ, స్పష్టత అయితే లేదు. అయితే వీరి గురించి జనసేన వర్గాల నుంచి కన్ఫర్మేషన్ అయితే ఇప్పటి వరకు లేదు. కానీ ఇప్పుడు చెప్పుకున్న వాటిలో కొంత మార్పులు చేర్పులు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తొమ్మిది మంది ఎంపీలు కూటమిలోకి చేరుతున్నారు. విజయసాయిరెడ్డి కూడా చేరితే పది మంది అని, వైవి సుబ్బారెడ్డి ఒక్కరే జగన్తో ఉంటారని ఒక వార్త. అయితే తొమ్మిది మంది చేరతారు అన్నటువంటిది వినిపిస్తుంది ఇప్పుడు బలంగా. అయితే దీనిలో ఇద్దరు రేపు చేరుతు చేరుతున్నారని, ఎవరు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాను, వీళ్ళు ఈ రేపు ఈ రోజో చేరుతున్నారన్నటువంటిది వైసీపీ నుంచి ఎంపీలు చేరుతున్నారన్నటువంటిది సమాచారం టీడీపీలోకి. ఇక వైసీపీ నుంచి ఎంపీలు రాజీనామా చేసి టీడీపీలోనో లేదా జనసేనలోనో లేదా బీజేపీలోనికి వెళ్ళడం అనేటటువంటి డైరెక్షను రాజకీయ ఖాళీ కరెక్టే. ఎంతమంది ఎవరు ఏ పార్టీలో ఎప్పుడు చేరతారు, ఎప్పుడు ముహూర్తం పెట్టుకున్నారు అన్నది తెలియరావాలి. అయితే వీటిలో కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చు. చంద్రబాబు నాయుడు వీరిని తీసుకోవడానికి సుముఖంగా ఉన్నారని, జగన్ వైఖరి నచ్చక వీళ్ళు వస్తున్నారని ఈనాడులో కూడా రాశారు. అయితే టీడీపీ గతంలో ఇరవై మూడు మందిని తీసుకొని అందులో ఐదుగురిని మంత్రులను కూడా చేశారు. కనుక అప్పుడు లేనటువంటి అభ్యంతరము ఇప్పుడేముంటుంది?
అయితే వ్యక్తులను చూసి ఒక్కొక్కరుగా చూసి చేర్చుకుంటామని చంద్రబాబు అన్నట్లుగా తెలుస్తుంది. అందువల్ల రాజకీయాల్లో నిన్నటిదాకా విమర్శించుకొని ఈరోజు చేరడం అన్నదేమీ ఆశ్చర్యమేమీ కాదు, చేరిపోవడం అన్నది ఆశ్చర్యమేమీ కాదు. రాజకీయంలో శత్రువులు మిత్రులు అన్నటువంటి భావన ఉండదు అన్నటువంటిది సహజమే, కొత్త ఏమీ కాదు. రాజకీయాలలో ఇది సహజమే. అయితే వైసీపీకి భారీ షాక్ తగలడం ఖాయం. పెద్ద సంఖ్యలో వైసీపీ రాజ్యసభ సభ్యులు పార్టీ మారుతున్నారన్నది నిజం. ఎంతమంది, ఎవరెవరు, ఏ పార్టీలోకి, ఎప్పుడు, ఆ వీటిలో కొన్ని మార్పులు చేర్పులు ఉండవచ్చు. కానీ ఆ తరువాత ఇప్పుడు తాజాగా మరలా ఎమ్మెల్యేలు పదకొండు మంది ఉన్నారు కదా వైసీపీకి, వారిలో నలుగురు పోతారని, ఈ ఏడుగురు ఏడుగురు మంది ఎమ్మెల్యేలు పోతారని ప్రధాన కారణం ఏంటంటే సహజంగా అధికారంలో ఉన్న వైపు వెళ్ళిపోవటానికి సహజంగా చూస్తారు. వాళ్ళ ప్రలోభాలకు లొంగడము, లేకపోతే భయాలకు లొంగిపోవడం, ఇట్లాంటివి వాటికి తోవిస్తున్నటువంటిది సహజము. ఒక సాధారణ సూత్రీకరణతో పాటుగా జగన్ తీరు పట్ల కూడా వీరిలో చాలామంది నిరాశతో ఉన్నారని, అప్పుడు జగన్కు అధికారం ఉన్నప్పుడు ఎవరూ మాట్లాడలేదు, జగన్ హవా ఉన్నంతకాలము వీరి మనసులో ఏమున్నా జగన్ ముందు నటించారు. కానీ ఎప్పుడైతే జగన్ ఓడిపోయాడో వారిలో పేరుకుపోయినటువంటి అసహనం ఇప్పుడు బయటపడిందని ఈ విధంగా రాజకీయ వర్గాల్లో అనుకుంటున్నారు. అయితే దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతమైపోతుందా అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ నాయకులు క్షేత్రస్థాయిలో వీళ్ళకి ఇప్పుడు వెళ్ళిపోతున్నటువంటి నాయకులకి క్షేత్రస్థాయిలో ఎంత బలం ఉందో అన్నది ఒక ప్రశ్న. కానీ మొన్న గతంలో జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వేసినటువంటి ఓట్లు. అయితే జగన్ జ ఇప్పుడు కూడా మొన్న సార్వత్రిక ఎన్నికల్లో జనం ఓట్లు వేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓట్లు వేసినటువంటిది. కాబట్టి వైఎస్ఆర్ ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇక వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది అని అంటే అది ఒక ప్రశ్నార్థకమే. ఎందుకంటే జగన్ను చూసి ఓట్లు వచ్చినటువంటిది నలభై శాతం ఓటు మొన్న, అది క్యాండిడేట్ల పరంగా కాదు. కాబట్టి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతం అయిపోతుంది అని అంటే అది చెప్పలేము, అది అది సాధ్యం కానటువంటి పరిస్థితి కూడా. అయితే ఇప్పుడు జగన్కు ఓటేసినా కానీ కూటమికి ఓటేసినా కానీ